Hello hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇలా రెండు ఎగ్స్ అయితే ఇలా పలగొట్టేసుకుని ఉంటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కోసం ఈజీగా చేసుకోవచ్చు బ్రెడ్ ఆమ్లెట్. ప్లీజ్ మీకు ఈ వీడియోలు ప్లీజ్ మీకు ఇంకా వీడియోలు కావాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా బాగా బీట్ చేసుకోవాలా.
ఉప్పు కారం కనబడుతుంది.
వేసేసుకొని ఇందులోకి దో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా బీట్ చేయాలా మంచిగా. ఇంకో కారం అయితే ఇలా వేసేసాను.
పడు.
ఇంతగా కారం వేసిన తర్వాత ఎగ్స్ అయితే బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే అన్నీ కలిపేసేసుకున్నాను. ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కడాయిలు అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని
రియల్ ఎస్టేట్ కూడా అలాగే ఇప్పుడు వాళ్ళు
ఇందులోకి అయితే ఫస్ట్ ఆమ్లెట్ అయితే వేసేసుకుందాం.
పాటుపడతారు ఇట్లా ఈ రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ కూడా హై హై రేట్లో వెళ్ళడము
బెల్లం అయితే బాగా హీట్ అయింది. ఆమ్లెట్ అయితే ఇలా వేసేసుకున్నానండి.
తప్ప
ఇలా అయితే ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాము కదండి.
ఎందుకంటే రేట్లు ఎక్కువ చేసుకోవాలంటే ఇంకా రేట్లు కూడా నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇంకైతే ఇలా ఇలా అయితే
ఏదైతే ఒక బైక్ అంటే అట్లయితే
ఇంకో ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే వేసేసేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని తీసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాం.
హైదరాబాద్ దాంతో పాటు వాళ్ళు ఏమంటారంటే
ఇప్పుడైతే కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఇందులో ఈ బ్రెడ్లను అయితే కొంచెం చిన్నవి వెండి
ఇక రానున్న రోజుల్లో ఇక్కడ అయితే రియల్ ఎస్టేట్ ఇలా వచ్చి ఇలా కెనడా వాళ్ళు కానీ వాళ్ళు కానీ అది ఉన్నటువంటి రేట్లు కూడా వెళ్ళడం వల్ల ప్రతి ఊర్లో కూడా రేట్లు అనేవి అలాగే ఉన్నాయి.
ఇలా కాల్ చేసుకుందాం. వన్ సైడ్ వేసేయక ఆయిల్ కొంచెం ఇలా
భవిష్యత్తులో ఆర్గానిక్ రియల్ ఎస్టేట్ అనేది ఆర్గా
ఇంకా ఈ బ్రెడ్ని అయితే ఇలా తీసేసుకుందాము. అన్నీ ఇలాగే వేసేసుకుందామండి.
ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఏంటంటే దాన్ని ఏదైతే ఎకరం ల్యాండ్ వాటిలో రేట్లు తగ్గించే కనుక సేల్ చేయగలిగితే అది లేఅవుట్ వెబ్సైట్లో లేఅవుట్
ఇంకా ఇప్పుడైతే ఈ బ్రెడ్ అయితే ఇలా పెట్టేసుకొని ఇంకా ఇది ఇలా పెట్టేసుకొని అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. బ్రెడ్ బర్గర్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.